అందరికీ నమస్తే, నా పేరు సురేష్. మీరు చూస్తున్నది KRK Reddy YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం అనికెర గ్రామంలో ఉన్న చంద్రప్ప అనే రైతు దగ్గరకు వచ్చాం. ఇతను రోజా పంట వేసాడండి. ఈ పంట చాలా బాగుంది. ఈ బాగా పంట పండించాలంటే ఎటువంటి ఎరువులు వేసుకోవాలి, ఎటువంటి మందులు పిచికారీ చేసుకోవాలి, సాగు విధానం ఎలా చేస్తే బాగుంటుంది, సవివరంగా రైతును తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం రండి. నా నమస్తేనా.
చెప్పండి సార్.
నా మామూలుగా మీరు ఏ ఏ పంటలు వేస్తుంటారు మీరు?
మేము అన్ని తరకారీలను, వెజిటేబుల్ పండిస్తాము.
మామూలుగా మీరు ఈ రోజా పంట వేశారు కదా, ఎంత విస్తీర్ణంలో వేశారు ఈ రోజా పంట?
అవును. ఇది ఒక ముక్కాలు ఎకరా ఉంటుందా?
ఒక ముక్కాలు ఎకరాలో వేశారు.
అవును.
ఈ రోజా పంట వేసుకోవాలంటే మొట్టమొదటిగా నేలని ఎలా దుక్కు చేసుకోవాలంటారు?
మనము నాటి ఎరువులు ఉంటుంది కదా, నాటి ఎరువులు వేసుకొని దున్ని, మన ఎద్దుల్లో సాలు తోలి తిరిగి డిస్టెన్స్ వచ్చి 7 అడీలకి 7 అడీలు ఉంది. ఇట్లా ఈ డిస్టెన్స్ వచ్చి 2 అడీలకు ఒక చెట్టు పెట్టినాము.
అంటే ఇది అంటే వెడల్పు వచ్చి 7 ఫీట్స్ పెట్టుకున్నారు.
7 ఫీట్ ఉంది.
చెట్టు మధ్య గ్యాప్ 2 ఫీట్ పెట్టుకున్నారు.
2 ఫీట్ ఉంది.
మామూలుగా ఈ సీడ్ అనే విత్తనము మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇది బెంగళూరు వస్కోటనా.
వసుకోటనా?
అవును.
అది మామూలుగా ఇది జాతి పేరు ఏమన్నా ఇది?
మ్యారబుల్.
మెరాబుల్, రెడ్ మెరాబుల్.
రెడ్ మ్యారబుల్.
మీకు అక్కడి నుంచి తీసుకోవడానికి మీకు ఎంత పడింది ఒక మొక్క? అది
మనకి ఇంక్లూడింగ్ ఛార్జు డెలివరీతో చేర్చి 14.5 రూపాయలు పడింది.
14 రూపాయలు పడింది. మామూలుగా దీన్ని తమిళనాడులో కూడా దొరుకుతాయంట అక్కడ.
దొరుకుతుంది అంటారు. అంటే మేము అక్కడికి పోలా, ఇక్కడ బాగుంది అన్నారు, ఇక్కడ పోయి ఎత్తుకొచ్చినాం.
మొత్తంగా ఈ స్థలానికి అంతా ఎన్ని నార్లు పడ్డాయన్నా మీకు?
ఇక్కడ వచ్చి 9,000, సారీ 960 చెట్లు పడింది.
960 చెట్లు పట్టినాయి అంటారు. అన్న మన ఈ చెట్టు నాటినప్పటి నుంచి మనకు పూ రావాలంటే ఎన్ని రోజులకు వెయిట్ చేయాలంటారు?
నాటిన ఒక మంత్కి పూ రాదు. మంత్ ఇంకా తర్వాత హాఫ్ కేజీ, 1 కేజీ, 2 కేజీలు అట్లా పోతా ఉంటుంది.
మామూలుగా ఈ పంట అనేది నాటినప్పటి నుంచి ఎన్ని నెలల వరకు పెట్టుకోవచ్చు ఈ చెట్లని?
నా 2 ఇయర్స్ దాకా బాగుంటుంది. అన్నకు తిరిగి కటింగ్ చేస్తాము. కటింగ్ చేసినాక తిరిగి సిగురు వస్తుంది. అప్పుడు ఒక 3 నెలలు పూలు లేకుండా ఉండిపోతుంది. తిరిగి నాకు పూలు మామూలుగా కంటిన్యూ అవుతూ ఉంటుంది.
మామూలుగా వస్తుంది.
మనం ఎంత నీట్గా చూసుకొని వస్తే అంత డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది.
ఈ పంటకు చాలా ప్రధానమైనది ఏమంటే ఎరువులు, మందులు పిచికారి, ఈ రెండు సక్రమంగా చేసుకుంటే పంట బాగుందంటారు కదా.
బాగుంటుంది.
మామూలుగా ఈ ఎరువులని ఎలా వేసుకోవాలంటారు?
ఎరువులు చెట్టు మొదట్లకి అవి వేసేసి కలబెట్టేస్తాము. కలబెట్టేసినాక నీళ్ళు ఇస్తాము. నీళ్ళు ఇచ్చినాక తిరిగి మనం డిఏపి 10-26 అవి వేసుకుంటాము. అవి వేసుకొని తిరిగి మామూలు పువ్వు సైజు వచ్చేదకి 13-0-45 ఇవి వాడుకుంటాము.
అన్నీ వాడుకుంటారు. మామూలుగానే ఈ పంటకి మందులు పిచికారి అనేది అంటే ఈ పంటకి ఏ రోగాలు వస్తాయంటారు?
నా జాస్తి వచ్చేది ట్రిప్స్, మైట్స్, బూడిద రోగం ఇలాంటివి వస్తాయి.
ఇలాంటివి వస్తూ ఉంటాయి.
అంతే.
మామూలుగా దీనికి అంటే ఏ సీజన్లో ఈ పూలు అనేవి ఎక్కువ కాస్తాయి అంటారు?
నా ఎండాకాలంలో వచ్చి ట్రిప్స్ జాస్తి పడుతుంది. పువ్వు రవ్వ షైనింగ్ క్వాలిటీ రవ్వ తగ్గుతుంది, పువ్వు రవ్వ తగ్గుతుంది. వర్షాకాలంలో పువ్వు జాస్తి వస్తుంది, పువ్వు నీట్గా వస్తుంది,
వర్షాకాలంలో పంట బాగుందంటారు.
బాగుంటుంది.
మళ్ళీ చలికాలంలో బాగుంటుంది అంటారు.
చలికాలంలో బాగుంటుంది. ఈ తీరా ఎండాకాలంలో వచ్చి పువ్వు ఇదైపోతుంది.
అంటే పువ్వు కూడా కొన్ని పూలు అన్నీ అట్లే కొంచెం నల్లగా అంటే మామూలుగా మాడిపోతాయి కదా.
ఈ టెంపరేచర్ జాస్తి ఉంటుంది కదా, దానివల్ల ఇదైపోతుంది, షెడ్ అయిపోతుంది.
మామూలుగా ఈ పంటకి కలుపు మొక్కల నివారణ కూడా చాలా ముఖ్యమైనది. ఈ కలుపు మొక్కలు వస్తుంటాయి కదా, అది ఎలా నివారణ చేస్తారు మీరు?
మేము జనాలు పెట్టుకొని క్లీన్ చేసేస్తాం.
మామూలుగా దీనికి అంటే చెత్త మందు వస్తుంది కదా, అలాంటి మందులు వాడరా మీరు?
మేము వాడమునా, మేము వాడము.
మామూలుగా ఫస్ట్ మీరు పంట పండించినప్పుడు తొలిలో ఎన్ని కేజీల పూలు దొరికాయి, ఇప్పుడు ఎన్ని కేజీలు దొరుకుతున్నాయి?
నా స్టార్టింగ్లో వచ్చి మాకు 1 కేజీ ఇంకా చిక్కినాయి, ఇప్పుడు 40 కేజీలు ఇంకా చిక్కుతా ఉంది.
అంటే ఒక రోజుకి రోజుకు వస్తారా దీన్ని?
దినం మారు దినం కోస్తాం.
ఎందుకు రోజు కోయరంటారు?
అంటే పువ్వు తక్కువ కదా, అందువల్ల ఇది.
ప్రస్తుతానికి మార్కెట్లో రేటు ఏ విధంగా ఉందన్నా?
నా మార్కెట్లో ఈరోజు 140 రూపాయలు ఉంది కుప్పంలో.
140 రూపాయలు కేజీ పూలు.
మన వీకోట్లో వచ్చి 120, 100 ఆ మాదిరి పోతా ఉంది.
ఏమన్నా ఈ పూల పంట పండించుకోవడంలో ఏమన్నా మేలుందంటారా?
ఆల్మోస్ట్ పర్వాలేదు నా అన్ని పంటల కన్నా,
అంటే సాగు విధానంలో కూడా మనకు పూలు కాబట్టి మళ్ళీ ఇటువంటి మందులు ఎక్కువ పిచికారీ చేసుకునే అవసరం ఉండదు కదా.
అవసరం లేదు నా.
తక్కువ మందులో తక్కువ స్థలంలో కూడా పెట్టుకుంటే కూడా మంచి లాభం వస్తుందంటారు.
పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు,
మామూలుగా దీంట్లో రేట్ అనేది హెచ్చు తగ్గులు ఉంటాయి కదా.
ఉంటాయి.
మామూలుగా తక్కువ కష్టం ఎంత పోతుంది మార్కెట్లో, ఎక్కువ కష్టం ఎంత పోయింది మీ పూలు?
నా తక్కువ అంటే మాది 60, 70 పోయింది. అప్పుడు రేట్లు డౌన్ ఉండే అన్నాక దానికి తక్కువ ఏం పోలే, పర్వాలే బాగుంది.
ఇప్పుడు మామూలుగా ఈ రోజా పువ్వు పంటలో హైయెస్ట్ రేట్ ఎంత పోయిందంటారు?
హైయెస్ట్ రేటు 300 పోయింది నా, పోయింది.
300 పోయిందంటారు, కేజీ 300 పోయిందంట. మామూలుగా ఈ 2 ఇయర్స్ వరకు ఈ ఏకదాటిగా పూలు కోస్తూనే ఉంటాయా?
వస్తూనే ఉంటుంది.
నా ఈ పంటకి నీరు అనేది ఎలా పెట్టుకోవాలంటారు?
నా ఎండాకాలంలో ఓవర్ పెట్టాలన్నా, నీళ్ళు వాటర్ పెట్టాలా. చలికాలంలో అది తక్కువ, వర్షాకాలంలో అది తక్కువ.
అంటే ఎన్ని రోజులు పెట్టాలంటారు నీళ్ళు?
డైలీ కూడా పెట్టవచ్చు,
డైలీ కూడా అంటే నీళ్ళు పెట్టి ఎక్కువ పెట్టినంత మాత్రం ఇబ్బంది ఏమి ఉండదు చెట్టుకి.
ఇబ్బంది ఏం లేదు. వర్షాకాలంలో జాస్తి నీళ్ళు పెడితే బూడిద రోగం వచ్చేస్తుంది, దాన్ని మనము కంట్రోల్ చేసుకొని వాటర్ పెట్టుకోవాలి.
బురద వచ్చేస్తుంది. అంటే వర్షం పడినప్పుడు కాకుండా ఎప్పుడో ఒక తడి ఇచ్చుకుంటే సరిపోతుంటారు.
వర్షాకాలంలో తక్కువ, ఎండాకాలంలో రోజు జాస్తి.
ఎక్కువ పెట్టుకోవాలి, వాటర్ పెట్టుకోవాలంటారు. మామూలుగానే వీటిలో కొన్ని కొన్ని చోట్ల మొక్కలన్నీ చనిపోతుంటాయి కదా.
అది వచ్చి భూమిలో విల్టు అనేది ఉంటుంది, దానివల్ల ఏరు ఇదైపోతుంది, పురుగు కట్ అయిపోతుంది, దానివల్ల ఇది అవుతుంది.
అంటే ఏరు తినేస్తుంది, పురుగు తినేస్తుంది అంటారు. దానికి నివారణ చర్యగా ఏం చేస్తారు మీరు?
నా అప్పుడు ఇది వచ్చింది హ్యూమిక్ యాసిడ్ అనేది, అప్పుడు పోసిన, దాన్ని పోసినాక ఏరు క్లీన్గా భూమి లూజ్ అయిపోయి ఏరు క్లీన్గా పోయి మనకు డెవలప్మెంట్ బాగా వస్తుంది.
హ్యూమిక్ యాసిడ్ డెవలప్ వస్తుంది. మామూలుగా మీరు మార్కెట్కి వేయాలంటే ఎలాంటి పువ్వు సైజు కోసి వేస్తారు మీరు?
ఇలాంటివి ఉండాలన్నా.
ఇలాంటి పూలు కోసి మార్కెట్కి వేసేయాలి. మామూలుగా మీరు పూలన్నీ కోసి ఎందుకు ఎక్కడే మార్కెట్కి వేస్తారంటారు?
మన కుప్పమ్మ
కుప్పం. అంటే ఎలా ఇస్తారు మీకు బిల్ అనేది ఎలా ఇస్తారంటారు?
మంత్లీ బిల్ తీసుకుంటా సార్.
మంత్లీ బిల్ తీసుకుంటారంటారు. మామూలుగా ఈ పంట మామూలుగా పండించిన తర్వాత మార్కెట్కి వేసిన తర్వాత అప్రాక్సిమేట్లీ ఎంత వస్తే మనకు ఆదాయం అంటారు ఈ రోజా పూల్లో?
నా మనకి మంత్లీ అంటే కూడా ఇప్పుడు మనము మన దినమారు దినం కోస్తున్నాము, 60,000 70,000 వస్తుంది, దాంట్లో ఒక 20,000 ఖర్చు పోతుంది, మిగతాది మనకు మిగులుతుంది.
40,000 వరకు రైతుకు లాభంగా ఉంటుంది.
మిగులుతుంది.
మామూలుగా ఈ కూరగాయల పంటలు వేస్తే ఏమవుతుందంటే కొన్నిసార్లు నష్టం రావచ్చు, కొన్నిసార్లు లాభం రావచ్చు.
అది మనం చెప్పే కాదు కదా,
కానీ ఈ పూల వరకు అలా లేకుండా ఏదో సగటున ఆదాయం వస్తుందంటారు.
లేదు వస్తుంది.
నా ఈ పంట గురించి మీరు చాలా విషయాలు చెప్పారన్నా. ఇవన్నీ మా యూట్యూబ్ రైతులకు ఉపయోగపడుతుంది.
సరే.
వాళ్ళు కూడా ఈ పంట పండించడంలో ఉపయోగపడుతున్నా.
సరే, thank you.
Thank you నా.
Thank you.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి. మళ్ళీ మరొక వీడియో కలుసుకుందాం. జై రైతురాజు.